Hello friends, welcome to Harsha Deep channel. ఈరోజు మేము స్ట్రాబెర్రీ పికింగ్కి ఒక ఫామ్కి వెళ్ళాము. ఇక్కడ అమెరికాలో యాపిల్స్ అయినా, స్ట్రాబెర్రీస్ అయినా, ఆరెంజెస్ అయినా ఇట్లాగా మనం వెళ్ళి మనమే కోసుకోవచ్చు అనమాట. కోసుకుని ఎన్నైతే అవి మనం అక్కడ వాళ్ళు చెప్తారనమాట, వాటి ప్రకారం మనీ కట్టేసి మనం తెచ్చుకోవచ్చు. అలాగే అక్కడ ఫామ్లో ఒకటి రెండు తినొచ్చు మనం, అవి ఎట్లా టేస్ట్ ఉంటాయి అట్లా కూడా చూడొచ్చు అనమాట. దీన్ని అగ్రి టూరిజం అంటారు. ఇది ఏంటంటే పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ నేచర్ తోటి కనెక్టివిటీ ఉంటుందని, అలాగే మనం వెళ్ళి తెచ్చుకోవటం ద్వారా మనం ఫ్రెష్ ఫ్రూట్స్ తెచ్చుకుంటాం అనమాట. ఇప్పుడు ఎక్కడైనా సరే మాల్స్లో అది కొన్ని నెలల తరబడి కూడా ఉంటాయి.
ఇక్కడిక్కడ అక్కడికి ఎవరు వెళ్ళరు.
అంచేత అందరూ కూడా ఇది ప్రిఫర్ చేస్తారు.
మాకు బాగా
పిల్లలు ఉన్న వాళ్ళు తీసుకెళ్ళి అదొక ఫన్గా ఆ పిల్లల్ని ఆ నేచర్కి దగ్గరగా ఉంచటం కూడా ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. అట్లాగే అందరూ కలిసి కూడా కొంతమంది వెళతారు. ఆ బాస్కెట్స్ ఇచ్చారనమాట. ఆ బాస్కెట్లో పట్టినన్ని ఫ్రూట్స్ మనం కోసుకోవచ్చు.
కూర్చునేసారు.
అది ఎయిటీన్ డాలర్స్, అంటే దగ్గర దగ్గర పద్నాలుగు వందలు పదిహేను వందలు పడుతుందనమాట. ఇదంతా వాళ్ళు ఎందుకు పెట్టారంటే ఒక రకంగా చూస్తే వాళ్ళకు కూడా బెనిఫిటే, కోసే ఖర్చు అది ఉండదు కదా, ఈ మన మనకి బెనిఫిటే. మనలాంటి వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ ఫ్రూట్స్ తెచ్చుకోవచ్చు అనమాట. అందుకే చాలామంది అక్కడ ప్రిఫర్ చేస్తారు. అంతేకాకుండా అమెరికాలో కూడా చాలా వరకు నేచర్కి దగ్గరగా ఉండటానికి అట్లాగే ఇటువంటివి బాగా ప్రమోట్ చేస్తారు. అమెరికన్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు ఈ ఫామ్ విజిట్స్ అయ్యని. వాళ్ళు చాలామంది పిల్లల్ని తీసుకొచ్చి కనపడతా ఉంటారనమాట. తర్వాత ఈ స్ట్రాబెర్రీస్తో చేసిన జామ్స్, అట్లాగే ఏయో డ్రింక్స్ అవన్నీ కూడా సేల్కి అక్కడ ఉన్నాయి. ఈ బాస్కెట్స్ అయితే నైన్ డాలర్స్, ఈ చిన్నవన్నమాట. ఈ పెద్దవైతే పద్దెనిమిది డాలర్లు అని చెప్పారు.